చెల్లెమ్మలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, పాత్రికేయ మిత్రులకు, ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా కూడా శ్రద్ధగా వినాల తల్లి. ఈ రాష్ట్ర భవిష్యత్ అంతా కూడా మంచి పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది, మంచి ముఖ్యమంత్రి మీద. మన బిడ్డల యొక్క భవిష్యత్తు మంచి ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. ఆ మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది ఎవరమ్మా? మీరు.
ఒక నిమిషం, ఫోటో తీస్తాను.
ఈ రాష్ట్రం బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా మంచి ప్రభుత్వం, మంచి ముఖ్యమంత్రిని బట్టి ఉంటుంది. మంచి ముఖ్యమంత్రిని ఏర్పాటు చేసుకునే అవకాశం, అధికారం మీకుంది తల్లి, మీ చేతుల్లో ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటే అధికారం, సామర్థ్యం మీ చేతుల్లో ఉంది. మరి మీ జీవితాలను, మీ బిడ్డల భవిష్యత్తును మంచి వైపు తీసుకుపోతారా, లేకుంటే మీ బిడ్డల భవిష్యత్తును అంధకారం వైపు తీసుకుపోతారా అన్నది రేపు ఎలక్షన్స్లో మీరు తీసుకోబోయే నిర్ణయం తల్లి. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం ఒక మాట. గౌరవ మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తర్వాత ఉండబడిన ఎమ్మెల్యేలను కానీ, మా తర్వాత ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నాం మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి, మాకు ఓటు వేయండి అని చెప్పడం లేదు. మేము మీకు సహాయపడి ఉంటే, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే, మా వలన మీ గడప గడపకు మేలు జరిగి ఉంటే, మా సంక్షేమ పథకాలతోనూ, మా అభివృద్ధి కార్యక్రమాలతోనూ, మా ప్రేమ చేత, అభిమానం చేత, సోదరులమై, మంచి నాయకులమై మీ గడప గడపను మా జెండా స్పర్శించి ఉంటే, సహాయపడి ఉంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉంటే మమ్మల్ని గెలిపించండి అంటున్నాం. ఒకవేళ మేము మాట తప్పిన వాళ్ళం, ఒకవేళ మేము మీకు ఉపయోగపడలేదు అనుకుంటే, ఎవ్వరికైనా నా కుటుంబానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వలన మేలు జరగలేదన్నా, మీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా కుటుంబానికి ఏ మేలు జరగలేదు, నా బిడ్డల భవిష్యత్తు బాగుపడలేదు, అని ఎవరైనా మీకు జరిగి ఉంటే, మా వలన మేలు జరగకుండా కీడు జరిగి ఉంటే, కనీసం కీడు జరగకపోయినా పర్వాలేదు, మేలు జరగకుండా ఉంటే ఒక్కరు చెయ్యెత్తినా, ఒక్కరు ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడినా నేను వింటా, మీకు సంజాయిషి ఇచ్చే ప్రయత్నం చేస్తా. మా వైపు తప్పుంటే క్షమించమని కోరుతా మిమ్మల్ని. లేదు, నేను చెప్పినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మీకు మేము ఉపయోగపడి ఉంటే, 2019 ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ 2019లో నా పార్టీని అధికారంలోకి తీసుకురండి, నన్ను ముఖ్యమంత్రిగా చేయండి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను నిలబెట్టినటువంటి నా మనిషి అయినటువంటి రాచమల్లును ఎమ్మెల్యేగా గెలిపించండి, నా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని మిమ్మల్ని అడిగే సందర్భంలో మీకు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కసారి గుర్తు చేసుకున్నామా? చేసుకున్నాం. ఇది చేసుకోవాల్సిన తరుణమే. ఎందుకంటే ఇక ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి కాబట్టి. ఆయన చెప్పిన మాటలు, ఎవరైతే వికలాంగులు కానీ, వితంతువులు కానీ, వృద్ధులు కానీ ఉన్నారో వారి యొక్క పెన్షన్ పెంచుతూ 3000 చేస్తాను, పెంచుతూ 3000 చేస్తాను. అర్హత కలిగిన ప్రతి అవ్వకు, తాతకు, అర్హత కలిగిన ప్రతి దివ్యాంగునికి, అర్హత కలిగిన ప్రతి వితంతువైనటువంటి నా ప్రియమైన సోదరికి రాజ్యాంగబద్ధంగా మీకు పెన్షన్ అందించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పినాడు. మీ ఇంటి దగ్గరికే పెన్షన్ పంపిస్తాను అని చెప్పినాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా, నిలబెట్టుకోలేదా తల్లి? మీరే చెప్పాలి. నిలబెట్టుకున్నాడు. పెన్షన్ పెంచగలిగినాడు. వయస్సు 65 60కే చేయగలిగి చాలా మందికి పెన్షన్ ఇవ్వగలిగినాడు. ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో పెన్షన్ ఇవ్వకుండా మీ ఇంటి దగ్గరికే సూర్యుడు ఉదయించగలిగే పెన్షన్ పంపించగలిగినాడు. ఇంకొక మాట చెప్పినాడు మీకు, మీ కొరకు సచివాలయ వ్యవస్థలు తీసుకొస్తా, వార్డు వాలంటరీ వ్యవస్థలు తీసుకొచ్చి మీరు ఏ కలెక్టర్ ఆఫీస్కో, ఏ ఆర్టీఓ ఆఫీస్కో, ఏ ఎంఆర్ఓ ఆఫీస్కో, ఏ మున్సిపల్ కమిషనర్ గారినో కలవడానికి రావాల్సిన అవసరం లేకుండా మీ వార్డులోనే సచివాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ మీకు కావాల్సిన ప్రభుత్వ ఉద్యోగస్తులను నియమించి మీకు కావాల్సిన ప్రతి పనిని, ప్రతి కాగితాన్ని, ప్రతి సంక్షేమాన్ని, ప్రతి అవసరాన్ని, ప్రతి ఇబ్బందిని, ప్రభుత్వం చేత పరిష్కరించబడాల్సిన ప్రతి అవసరాన్ని మీ ఈదిలోనే ఏర్పాటు చేస్తాను, మీ ఇంటి దగ్గరనే మీ ఉద్యోగస్తులు ఏర్పాటు చేస్తాను, సచివాలయ వ్యవస్థలు చేస్తానని చెప్పి మాట నిలుపుకున్నాడా, నిలపలేదా తల్లి?
మీ మనవడో మనవరాలాంటి వారిని వాలంటీర్లుగా నియమించి 50-60 ఇళ్లకు ఒక సేవకుడిని, ఒక సేవకురాల్ని మీకు ఏర్పాటు చేసి మీకు కావలసిన ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ చేతనే మీకు సేవ చేయిస్తున్న మాట నిజమా అబద్ధమా? ఇంకొక మాట చెప్పినాడు. పొదుపు సంఘాల్లో ఉండే మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో ఉండబడిన వీళ్ళందరూ నా అక్కచెల్లెమ్మలు. పేదరికంలోనూ మధ్యతరగతి కుటుంబాల్లోనూ జీవనాన్ని కొనసాగిస్తూ కుటుంబాన్ని పోషించడానికి, భర్తకు తోడుగా ఆర్థికంగా నిలబడడానికి చేతనైన ఏదో ఒక పనిని చేస్తూ వారి ఇంటికి దీపమే, ఇల్లాలే దీపమై వెలుగునిస్తా ఉండే ఈ సందర్భంలో నా అక్క చెల్లెమ్మలకు ఆర్థికంగా నేను ఉపయోగపడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి నా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 ఏప్రిల్ కదమ్మా, 2019 ఏప్రిల్ 11వ తారీఖు నాటికి ఎంత రుణమైతే ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళు చేసి ఉండారో ఆ రుణాన్ని అంతటి కూడా నేనే చెల్లిస్తా 4 భాగాలుగా అని మీకు ఒక మాట ఇచ్చినాడు. మీ ఇంట్రెస్ట్ కూడా సున్నా వడ్డీ పథకాన్ని రాజశేఖర రెడ్డి తీసుకొస్తే దాన్ని వడ్డీ పథకంగా చేసినాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 4 సంవత్సరాలు వడ్డీ కట్టకుండా గాలి వదిలేసినాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలప్పుడు మీకు మాట ఇచ్చినాడు, 3 లక్షల రుణం వరకు నేను వడ్డీ చెల్లిస్తా, బాకీ ఎంత ఉన్నా నేనే చెల్లిస్తా 4 భాగాలుగా అని మీకు మాట ఇచ్చి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో 78 లక్షల మంది డ్వాక్రా రుణాలలో ఉండబడిన మహిళలకు సంబంధించిన బాకీ కానీ వారి వడ్డీ కానీ ఏ ఒక్కరికైనా ఈ ప్రభుత్వం బాకీ ఉండి ఉంటే ఒక్కరు చెయ్యెత్తినా ఒక్కరు మాకు ఓటు వేయకపోయినా సమ్మతమే తల్లి. మరి ఇచ్చిన మాట నిలుపుకున్నాడా, మాట తప్పినాడా జగన్మోహన్ రెడ్డి? మీ డ్వాక్రా రుణాలు మాఫీ అయినాయా కాలేదా? అయినా కదమ్మా. ఇంకొక మాట చెప్పినాడు మీకు, ఇంకొక మాట కూడా, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికారంలోకి తెస్తారో, ఎవరైతే అట్టి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి కుటుంబాన్ని వారి ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన బాధ్యత నాదే కాబట్టి నా తండ్రి ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకానికి మరింత జీవం పోసి, ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పునర్జీవనం చేసి, ఎక్కువ జబ్బులను దాంట్లో చేసి, ఎక్కువ డబ్బును మీకు ఇచ్చే ప్రయత్నం చేసి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా డబ్బు లేకుండా మరణించకూడదు అన్న దానికోసం ఆరోగ్యశ్రీకి మరింత ఆయువును మరింత ఆయుష్ను కోరుతానని చెప్పి ఈరోజు ఆరోగ్యశ్రీ మీకు సంవత్సరానికి 25 లక్షల కార్డు ఇచ్చిన మాట వాస్తవమా కాదా?
1059 జబ్బులను 3555 జబ్బులు చేసినారు. ఈరోజు రాష్ట్రంలో ఏ ఒక్కరికి ఏ ప్రమాదం జరిగినా, ఏ అనారోగ్యం వచ్చినా డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి లేదు తల్లి. కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కడికైనా పోవచ్చు. 252 హాస్పిటళ్లతో టైఅప్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మద్రాస్, బెంగళూరు, హైదరాబాద్, అమరావతి ఈ 4 రాష్ట్రాల్లో 252 హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో 3555 జబ్బులకు నీ కుటుంబానికి సంబంధించి సంవత్సరానికి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని కాదా అమ్మా? ఇంకొక మాట ఇచ్చినాడు మీకు, మాట ఇవ్వలేదు, ఇవ్వకుండానే సహాయం ఎగతాళిగా మాట్లాడినారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు పార్టీ.
చేసినారు. అది
45 సంవత్సరాల వయసులో ఉండే అమ్మాయికి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఈ ప్రభుత్వానికి? ఆమె వయసులోనే ఉంది కదా, పని పాట చేసుకునే పరిస్థితిలో ఉంది కదా, ఎందుకు 18,750 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మమ్మల్ని మాట్లాడినారు. మేము సమాధానం ఆ రోజు చెప్పినా నేను ఈ రోజు సమాధానం.
ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాం.
45 సంవత్సరాల వయసులో ఉండే ఓ చెల్లెలు తూర్పుగోదావరి జిల్లాలో ప్రజా సంకల్ప యాత్ర చేస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆ అమ్మాయి ఒక మాట అడిగింది, 65 సంవత్సరాలు ఉండే వారికి పెన్షన్ ఇస్తా ఉన్నామన్నా, మేము 45 సంవత్సరాల్లో ఉండే వారికి కూడా పెన్షన్ ఇవ్వు, ఎందుకంటే మాకు 18 సంవత్సరాలకు 17 సంవత్సరాలకు పెళ్లిళ్ళు చేసి మా అమ్మ నాయన, మా భర్త అసమర్థుడైనప్పుడు, తాగుడుపోతుడైనప్పుడు, సంసారానికి యోగ్యత లేకుండా ఉన్నప్పుడు, నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలుండి పోషించడానికి నా భర్త సరైనటువంటి సహకారం లేకపోతే నా కుటుంబాన్ని పోషించుకోవడానికి, నా పిల్లలను బ్రతికించుకోవడానికి కష్టమైపోతా ఉంది.
చెప్తా ఉన్నాం. అమ్మా నిశ్శబ్దం తల్లి, ఈ రోజు సమాధానం చెప్తా ఉన్నాం.
ఇటువంటి భర్తల చేత నిరాదరణకు గురై సరైనటువంటి పోషణకు ఆర్థిక సామర్థ్యం లేక నా కుటుంబంలో బాధపడే ఇలాంటి చెల్లెమ్మల కోసం నువ్వు పెన్షన్ ఇయ్యన్నా అని అడిగిన మాట ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారిని కదిలించింది. కాబట్టి ప్రజా సంకల్ప యాత్రలో తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత 18,750 రూపాయల చొప్పున 45 సంవత్సరాల చెల్లెలకు ప్రతి ఒక్కరికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నారు. ఇస్తానమా లేదా? ఇంకొకటి కూడా మీకు మాట ఇచ్చినాడు, ఇంకొక మాట కూడా ఇచ్చినాడు. 45 ఏళ్ళకు పెన్షన్ ఇస్తారమ్మా, 60 ఏళ్ళకు మామూలు పెన్షన్ వస్తుంది. అంటే ఈ ప్రభుత్వం యొక్క సొమ్ము మనం తీసుకునే దానికి అర్హత పేదరికంలో ఉండే ఏ ఒక్కరికైనా 45 సంవత్సరాల వయసు వస్తే చాలు. 45 నుంచి 60 వరకు ఒక పెన్షన్, 60 నుంచి బ్రతికినంత వరకు మరొక పెన్షన్. ఇది ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉండేది. ఇంకొక మాట ఇచ్చినాడు మీకు.
చంద్రబాబు నాయుడు తప్పినవి ఇవన్నీ, ఇంకొకటి కూడా తప్పినాడు. ఈ రాష్ట్రంలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, సొంత ఇంటి కల నెరవేర్చుకోలేక బాడిగలలో ఉండి బాధపడతా ఉన్నారో వారి కోసం నేను సొంత స్థలం ఇచ్చి నా డబ్బులు పెట్టి ఇల్లు కట్టించి మీకు ఇస్తాను అని చెప్పి మీ పేరుతోనే రిజిస్టర్ చేస్తానని చెప్పి మీకు ఒక మాట ఇచ్చినారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ 2019-24 5 సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే 24,000 మందికి ఈ చేతులతోనే ఇల్లు పట్టాలు ఇచ్చినాం తల్లి. ఈ చేతులతోనే ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. 1.25 సెంటు స్థలం ఇచ్చినాం. 1,80,000 రూపాయలు డబ్బులు పెట్టి మా శ్రమతోనే ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తా కొంతమందికి పూర్తి చేసి ఇల్లు ఇచ్చినాం. ఎక్కువ మందికి పూర్తి చేసి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఎక్కడైనా మా లోపం ఏమైనా జరిగిందంటే కాస్త ఆలస్యమైంది తల్లి, ఇది అంగీకరిస్తున్నాం. ఆలస్యం జరగడానికి కారణం మా అసమర్థత కాదు, మా నిర్లక్ష్యం కాదు. 24,000 మందికి ఇల్లు కట్టించాలంటే ఎంతమంది బేల్దారులు కావాలా, ఎంతమంది మేస్త్రీలు కావాలా, ఎంత మెటీరియల్ కావాలా, ఎంత శ్రమ ఉంటుంది. ఒక ఇల్లు మన ఇల్లే మనం ఒక ఇల్లు కట్టించుకోవాలంటే, మన సొంత ఇల్లు మనం కట్టించుకోవాలంటే సంవత్సరం పడుతుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు. మరి 24,000 మంది కట్టియాలంటే ఎంతమంది మేస్త్రీలు కావాలా, ఎంతమంది బేల్దారులు కావాలా, ఎన్ని ఇటుకలు కావాలా, ఎన్ని సిమెంట్ కావాలా, ఎన్ని కడ్డీలు కావాలా, ఎన్ని నీళ్లు కావాలా, ఎంత కరెంటు కావాలా, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని అవసరాలు ఉంటాయి. వీటినన్నిటినీ అధిగమించి మేము కడతా ఉన్నాం. ఇంకొక 2 నెలలకైనా, 3 నెలలకైనా, 6 నెలలకైనా 24,000 మందికి ఇళ్లను పూర్తి చేసి మీ చేతికి అందించే బాధ్యత నాదే తల్లి, భయపడాల్సిన అవసరం లేదు. ఇది కూడా మాట నిలబెట్టుకున్నాం. ఎవరైతే చేనేతలు మగ్గం నేస్తా ఉన్నారో, మగ్గం నేసే చేనేతలన్న కోసం మీ సంస్కృతిని కాపాడడానికి, మీ వృత్తిని కాపాడడానికి, మీ వృత్తితో పాటు వృత్తిని చేపట్టినటువంటి మిమ్మల్ని కాపాడేదాని కోసం ఎవ్వరూ ఆలోచించని పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి చేనేత కులస్తులందరికీ ఒక మాట చెప్తా ఉన్నానని చెప్పినాడు. ఆ మాట ఏంటంటే, మీ కుల వృత్తిని బ్రతికించండి. ఆ వృత్తి మీద బ్రతకలేక వేరే పనులకు పోతా ఉన్నారు మీరు. భారతీయ సమస్య కోసం మళ్ళీ మొగ్గాలు అటకెక్కించినట్టు దించండి, మొగ్గాలు, మొగ్గాలు నెయ్యండి. సంవత్సరానికి 24,000 రూపాయలు ఉచితంగా ఇస్తానని చెప్పి నేతన్నలకి ఈ రోజు 24,000 రూపాయలు మొగ్గం వేసే వాళ్లకు ఉచితంగా ఇస్తున్న మాట నిజమా కాదా తల్లి? మీలో కూడా మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు. ఇంకొక మాట కూడా చెప్పినాం, జగన్మోహన్ రెడ్డి గారే, నా ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రంలో ఉండబడిన యొక్క స్కూళ్ళ రూపురేఖలు మార్చి మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేస్తానని చెప్పి నాడు నేడు మన బడి అనే పథకానికి శ్రీకారం చుట్టి మీ పిల్లలు చదివే బళ్ళన్నీ కూడా రూపురేఖలే మారిపోయినాయి తల్లి. అద్భుతమైనటువంటి స్కూళ్ళగా తయారైనాయి. గతంలో ఇదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక్క స్కూలుకు 1 లక్ష రూపాయలు ఇవ్వలే, ఒక్క బాత్రూమ్ కట్టించిన పాపాన పోలే. ఈ పొద్దు ఒక్కొక్క స్కూల్కు, మీ పిల్లలు చదివే స్కూలుకు 70 లక్షలు, 50 లక్షలు, 2 కోట్లు, కోటి రూపాయల చొప్పున మౌలిక వసతులు, మంచి తరగతి గదులు, మంచి బల్లలేసినారు, కూర్చున్న దాని కింద కాకుండా ఫ్యాన్ ఏర్పాటు చేసినారు, గాలి, వెలుతురు, త్రాగునీరు, మంచి కిచెను, బాత్రూము, మంచి భోజనము, బెల్టు, బూట్లు, షూ, పుస్తకాలు, బ్యాగు, చదువుకునే దాంతో పాటు పోషక విలువలు కలిగిన ఆహారము, తిండి తీర్థాలు మార్చినారు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినారు. ఇవన్నీ చేస్తూ కంటి పరీక్షలు కూడా చేయించినారు మీ పిల్లల కోసం. కంటి చూపు దెబ్బతింటుందేమో అని చెప్పి చూపించి, అవసరం అనుకుంటే సర్జరీ చేసి, అవసరం అనుకుంటే అద్దాలు కూడా ఇచ్చినారు. ఇవన్నీ కాకుండా విచిత్రం ఏంటంటే, ఆశ్చర్యం ఏంటంటే, మీ పిల్లలను బడికి పంపకుండా పనికి పంపుతున్నారు కాబట్టి, ఆ పనికి పంపితే వాడు 50-60 సంపాదిస్తాడు కాబట్టి సంసారానికి ఉపయోగం అని చెప్పి వారిని నిరక్షరాస్యులుగా చేస్తా ఉండేదానికి బాధపడి, మీ పిల్లలు కూడా అందరి పిల్లల్లాగే, ధనవంతుల పిల్లలాగే గొప్పగా చదువుకోవాలి, చదువుకోవాలంటే మీరు సంసారం కోసం వాడిని పనికి పంపుతున్నారు, పంపకూడదు, బడికి పంపాలని చెప్పి మీరు పనికి పంపొద్దమ్మా, నా మేనల్లుని మేనకోడలను బడికి పంపండి, నేను ఇస్తా మీకు 15,000 రూపాయలు అని చెప్పి అమ్మఒడి పేరుతో మీకు 15,000 ఇచ్చిన మాట నిజమా అబద్ధమా తల్లి? ఇట్లా మీకు ఇచ్చిన ప్రతి మాటను ఆయన నిలబెట్టుకొని సంక్షేమ పథకాలతో మీ అందరి పేదరికానికి ఉపయోగపడి మంచి నాణ్యత కలిగిన చదువులు మీ బిడ్డలకిచ్చి 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డునిచ్చి నిరుపేదలైన మీకు సొంత ఇంటి కలను నెరవేర్చి మీరు చేసిన బాకీలు ఆయనే కట్టి, మీ బాకీలు వడ్డీ కూడా ఆయనే కట్టి, వ్యవసాయం చేసే వారికి రైతుల కోసం అని చెప్పి సంవత్సరానికి ఒకసారి పంట పెట్టుకోనికి 13,500 ఇచ్చి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వ్యవసాయ సలహాలు ఇచ్చేదానికి అధికారులను అక్కడ ఉంచి నకిలీ విత్తనాలను మందులను పరీక్షించడానికి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ ఏర్పాటు చేసి లాయర్లకని, రజకులకని, నాయి బ్రాహ్మణులకని, ఎస్సీ కులస్తులకని అనేక రకాల సంక్షేమ పథకాలతో సహాయపడి అన్నిటికంటే నాకు బాగా నచ్చినది ఏంటంటే, ఈయన చేసిన దాంట్లో నాకు బాగా నచ్చింది, మీకు నచ్చింటున్నది. ఇన్ని చేసినాడమ్మా, బాగా వినండి, ఇన్ని చేసినాడు. డ్వాక్రా రుణాలు 24,000 మంది ఉన్నారమ్మా ఇక్కడ టౌన్లో, 24,000 మంది ఉన్నారు మీరు. 24,000 మందికి మీ బాకీ ఆయనే కట్టినాడు. స్కూల్ పంపించే మీ పిల్లలకు అమ్మఒడి అందరికీ ఇచ్చినాడు.
24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాడు. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఈ 24,000 మంది పొదుపు సంఘాల్లో ఉండే పట్టణంలో ఉండేవాళ్ళు, లేకుంటే నా నియోజకవర్గంలో ఉండే 54,000 మంది ఉన్నారు పొదుపు సంఘాల్లో. ఈ 54,000 మందికి రుణం చెల్లించినాడా చెల్లించలేదమ్మా? చెప్పండి తల్లులు. చెల్లించినాడు. చిన్న మాట అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు, ఈ 54,000 మంది 2019లో కానీ రేపు 2024లో కానీ 54,000 మంది, బాగా వినండి, మళ్ళా పొరపాటు అర్థం చేసుకోవాలండి, 54,000 మంది మాకే ఓటేస్తారా? వెయ్యరు. 2019 వేసిండారు, 2019లో 40,000 మంది వేసిండారు, 2024లో 50,000 మంది వేయొచ్చు, 4,000 అయినా వేయరు, గ్యారెంటీ. ఈ 4,000 మందికి ఈ రుణం డబ్బులు ఇచ్చినామా ఇయ్యలేదా? వడ్డీ ఇచ్చినామా లేదా? అమ్మఒడి ఇచ్చినామా లేదా? సొంత ఇంటి కల కోసం స్థలం ఇచ్చినామా లేదా? ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినామా లేదా? అంటే దాని అర్థం ఓటు వేసిన చెల్లెలకు ఇచ్చినాం, ఓటు వేయని అక్కకు ఇచ్చినాం. మా మీద వ్యతిరేకతతో తెలుగుదేశం పార్టీ జెండా తెచ్చి మా గుండెల్లో కూర్చే తల్లికి కూడా నమస్కారం చేసి సంక్షేమ పథకాలు అందించినాం. అంటే ఈ ప్రభుత్వానికి నిష్పక్షపాతత ఉంది, నిజాయితీ ఉంది, దళారీ వ్యవస్థ లేదు, అవినీతి లేదు, లంచగొండితనం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి ఉన్నది, ఈ ప్రభుత్వం చూసేది మీ ముఖాలలో పేదరికాన్ని మాత్రమే. రాజకీయ రంగులు చూడనే చూడదు, రాజకీయ వివక్షతకు అవకాశం తీసుకోనే తీసుకోదు. మీరు ఏ పార్టీకైనా ఓటు వేయండి, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా నేను, మీకు సంక్షేమ పథకాలు అందించడం, ఈ ఊరిని అభివృద్ధి చేయడం, మీ పేదరికానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తోడుగా నడవడం మా బాధ్యత తల్లి. ఓటు వేయడం అంటావా, నీ దయాధర్మం తల్లి, నీ ఇష్టం. నువ్వు వేసినా ఇస్తాం, నువ్వు వేయకపోయినా ఇస్తాం. కారణం పేదరికం. రాజ్యాంగబద్ధంగా నీకు అందాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకానికి అర్హత పేదరికం తల్లి. అది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైంది. మరి మీ పిల్లల భవిష్యత్తుకు మేలు చేసి, మీ ఆరోగ్యానికి 20 లక్షల కార్డు ఇచ్చి, మీ రుణాలు ఆయనే చెల్లించి, రైతులకు వ్యవసాయానికి డబ్బులు ఇచ్చి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసినానో చేయలేదో మీరే చెప్పాలమ్మా. ప్రతి వార్డు వార్డుకు మీరు అడిగిన ప్రతి చోట రోడ్డు వేసిన మీ ఇష్టం, ఎవరైనా చెప్పచ్చు. 110 కోట్ల రూపాయలతో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 41 వార్డుల్లో రోడ్లు వేసినాం, కాలువలు వేసినాం. అన్ని నిశ్శబ్దమ్మా.
అన్నిటికంటే ప్రధానమైంది, మీరు 10-15 సంవత్సరాలుగా త్రాగునీటి కోసం ఇబ్బందులు పడ్డారు, నీళ్ల కోసం కటకట అన్నారు. అర్ధరాత్రి 2 గంటలకు 1 గంటలకు నీళ్లు పట్టుకునే పరిస్థితులు వచ్చింది, ఒక బిందో రెండు బిందెలో. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మైలవరం డ్యామ్ నుంచి 150 కోట్ల రూపాయలతో నీళ్లు తెచ్చి మీకు ఇస్తానని చెప్పి నేను మాట ఇచ్చిన. 2019లో ఇచ్చిన మాట కూడా నాకు గుర్తుంది, మీకు గుర్తుంటుంది. నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను పట్టి పీడిస్తా ఉండే త్రాగునీటి సమస్యను నేను పరిష్కరించి రోజుకొక్క మారు ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు అందించగలిగితే 24లో పోటీ చేస్తా, నీళ్లు అందించలేకపోతే 24లో పోటీ చేయనని చెప్పి మీకు మాట ఇచ్చినా ఇప్పుడు నీళ్లు వస్తాయా రాలేదా తల్లి? ఇది ఒక్కటి చాలమ్మా నేను పోటీ చేయడానికి, నేను మిమ్మల్ని ఓటు అడగడానికి ఈ నైతిక అర్హత చాలు. నేను ఓటు అడగడానికి, ఈ ఊరి యొక్క రుణం తీసుకోవడానికి. త్రాగునీరు ఇచ్చినప్పుడు చెప్పిన ప్రతిసారి నాకు సంతోషమవుతుంది, గర్వం అవుతుంది. తర్వాత మార్కెట్ 53 కోట్లు పెట్టి మీకోసం మార్కెట్ కడతాను. ఏమా చూసినారు ఎప్పుడైనా శివాలయం వీధిలో మార్కెట్ కట్టేది కనిపించిందా? పెన్నా రివర్ మీద బ్రిడ్జి కడతాం కనిపించిందా? మీకోసమే తల్లి. బస్ స్టాండ్ కడతాం కనిపిస్తుందే తల్లి? మీకోసమే. పార్కు తయారు చేసినాం, కనిపించిందమ్మా? మీకోసమే. జాతీయ జెండా పెట్టినామాడ శివాలయం సెంటర్లో కనపడిందా తల్లి? కనిపిస్తా ఉంది. రోడ్లు శుభ్రంగానే ఉన్నాయి, డివైడర్లు తెచ్చినాం, గ్రీనరీ తయారు చేసినాం, కాలువల ఆధునీకరణకు 160 కోట్లతో పనిచేస్తా ఉన్నాం. వాటర్ ట్యాంక్ కూడా తొలగించినాం. రామేశ్వరం పెద్ద ట్యాంకులలో కూడా పాత ట్యాంక్ అది కూడా కట్టి తీసేసి కొత్త ట్యాంక్ కడతా ఉన్నాం. ఆల్రెడీ ఇప్పుడు కొత్త 3 ట్యాంకీలు కట్టినాం. ఆర్ట్స్ కాలేజీలో ఒక ట్యాంకీ కట్టినాం, మౌలానా ఆజాద్ వీధిలో ఒక ట్యాంకీ కట్టినాం, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక ట్యాంకీ కట్టినాం. ఇప్పుడు మళ్ళా పాత కొన్ని తీసేస్తున్నాం. రామేశ్వరంలో వాటర్ ట్యాంక్ తీసేసినాం, కొత్తది కడతా ఉన్నాం. అనిబిసెంట్ హై స్కూల్ ఉండే ట్యాంక్ తీసేస్తున్నాం, కొత్తది కడతా ఉన్నాం. వైఎంఆర్ కాలనీలో ఉండే పాత తీసేస్తాం, అది కూడా కొత్తది కడతా ఉన్నాం. పాత మార్కెట్లో ఉండే ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉండే మార్కెట్లో ఉండే అది తీసేస్తున్నాం, అది కొత్తది కడతా ఉన్నాం. పైపు లైన్ 160 కోట్లతో తయారు చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి 65 కోట్లతో పనిచేస్తా ఉన్నాం. మన ప్రభుత్వ ఆసుపత్రికి 24 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు తెచ్చినాం. గ్రామీణ ప్రాంతాలకు 300 కోట్లతో రోడ్లు వేసినాం, అభివృద్ధి చేసినాం. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి 24 కోట్లతో అభివృద్ధి కోసం ఫండ్స్ తెచ్చినాం. వెల్లాల ఆంజనేయ స్వామికి 18 కోట్ల రూపాయలు అడిగి 3 కోట్ల 50 లక్షల రూపాయలు మొదటి విడత శాంక్షన్ చేసి పనిని ప్రారంభిస్తున్నాం ఈ ఫిబ్రవరి 10వ తారీఖున, ఈ శూన్యమాసంలో తానే మాఘమాసంలో. రామేశ్వరం నుండి రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఎదురుగా మూలస్వామి ఈశ్వరాలయం ఉంటుంది, పాత దేవాలయం. దానికి కూడా 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం. 10-15 రోజుల్లో దాన్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇట్లా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ పథకాలతో మీ పేదరికానికి మా మానవతా హృదయంతో మా దగ్గరికి వచ్చిన ప్రతి అక్కకు చెల్లెలకు పేదరికంలో సహాయపడినాం. చదువన్నా, ఆరోగ్యమన్నా, ఆకలన్నా, మరణమన్నా ప్రతి సందర్భంలోనూ నేను మీకు తోడుగానే ఉన్నా. నా దగ్గరికి వచ్చి ఏ చెల్లెలైనా, ఏ అమ్మైనా, ఏ అక్కైనా సహాయాన్ని ఆశించి ఉత్త చేతులమైన చెల్లెలు, అమ్మ, అక్క లేదు తల్లి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడగలిగినాం. ఈ ఊరును ప్రశాంతంగా ఉంచగలిగినాం. కక్ష సాధింపు చర్య లేకుండా ఉంచగలిగినాం. మరి ఊరును ప్రశాంతంగా ఉంచగలిగి సంక్షేమ పథకాలతో మీ కుటుంబానికి ఉపయోగపడి మా నాయకత్వ సామర్థ్యంతో ఊరుని అభివృద్ధి చేసి మిమ్మల్ని అందరినీ అక్కలుగా చెల్లెలుగా భావించి సహాయపడిన తర్వాత ఈ పార్టీకి ఓటేయాల్సిన బాధ్యత ఉందా, మరొక పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉందా అనేది మేము చేసినది, మేము ఉపయోగపడినది నిజాయితీగా వినయపూర్వకంగా మీకు చెప్పి మా వలన మేలు జరిగింటే మాకు కూడా కష్టం వచ్చినప్పుడు సహాయం చేయమని అడుగుతారా తల్లి. అంతే కదా. నీకు కష్టం వచ్చినప్పుడు భూమి పెట్టినా అనుకో, నాకు కష్టం వస్తే జడాలి కదా, అది ధర్మం. ఇంతే తల్లి, ఎంతసేపు మాట్లాడినా ఇంతే. రేపు ఎలక్షన్ వస్తుంది ఏప్రిల్లో, తెలుగుదేశం పార్టీ ఎవరైనా పోటీ చేయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మూడోసారి మళ్ళీ నేను పోటీ చేస్తా. తిరిగి నా అభ్యర్థిత్వాన్ని మీరు సమర్థవంతంగా అంగీకరించి అత్యధికమైనటువంటి ఓట్లతో నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. ఏమా గెలిపిస్తారా? జగనన్నకైనా మన ఓటు, ఫ్యాన్ గుర్తుకైనా మన ఓటు. రైట్.